ఫ్రెండ్స్, ఈరోజు మనం పల్లీ చాట్ చేసుకోవచ్చు. తయారు చేసే విధానం చూద్దాం రండి. ఒక గ్లాస్ పల్లీలు 2 గంటల సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు కుక్కర్లో వేసుకొని 2 లేదా 3 విజిల్స్ వేయించుకోవాలి. ఒక గ్లాస్ పల్లీలకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 2 లేదా 3 విజిల్స్ వేయించుకోవాలి. ఆవిరిపోయాక పల్లీల్ని వడపోసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాం. ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇప్పుడు టమాటా, సీజన్ కాబట్టి మామిడికాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకుందాం. కారం, ఉప్పు, గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి. బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన పల్లీ చాట్ రెడీ అయిపోయింది. అంతే, ఎంతో టేస్టీ అయిన మన పల్లీ చాట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తా. పల్లీ చాట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Bye bye.